హాయ్ అండి, అందరికీ నమస్కారం. Cinema Page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే జేమ్స్ కామెరూన్ ఈ పేరు యాక్చువల్గా అంటే సినీ ప్రియులకు, సినిమా మీద బాగా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకు, ఒక కొత్త తరహా సినిమాలు చూడాలి అనే మనస్తత్వం ఉన్న వాళ్ళకు ప్రతి ఒక్కరికి ఈ పేరు అయితే ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. సో ఈయన ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన ఇండియాలో ఒక టాప్ డైరెక్టర్ అంటే మన రాజమౌళి గారే. చెప్పాలంటే ఇప్పట్లో ప్రస్తుతానికి ఇండియాలో టాప్ డైరెక్టర్ రాజమౌళి. మన ఇండియాకి టాప్ డైరెక్టర్ లిస్టులో రాజమౌళి ఎలా ఉన్నారో ప్రపంచ సినీ చరిత్రలో టాప్ పొజిషన్లో ఉన్న డైరెక్టర్ ఇతను అనమాట, జేమ్స్ కామెరూన్. సో ఈ అంటే ప్రపంచ దిగ్గజ డైరెక్టరు ఈయన జేమ్స్ కామెరూన్ అనమాట. అయితే ఈయన ఎన్ని సినిమాలు చేశారు అంటే ఇంత గొప్ప స్థాయికి వచ్చాడంటే కనీసం ఒక వందల సినిమాలను చేసి ఉంటారేమో అనుకుంటారు. ఖచ్చితంగా కాదు. కేవలం ఈయన చేసిన సినిమాలు జస్ట్ 10 సినిమాలు మాత్రమే చేశారు. 10 సినిమాలతోనే ప్రపంచ సినీ చరిత్రను అంటే హిస్టరీలో చూసుకుంటే చరిత్రలో ఈయన సినిమాలు కావచ్చు, ఈయన చేసిన సినిమాలుతో వీనికి వచ్చిన పేరు ఇంత అంత కాదనమాట. ఒక్కొక్క సినిమా ఒక్కొక్క అద్భుతం అనమాట. అద్భుతం అంటే అద్భుతమే. చెప్పాలంటే ఈయన సినిమాల ప్రస్తావన మనకు తెలుగులో అంటే సో ఇండియాలో మొదలెట్టింది. ఆయన ఇంగ్లీష్ సినిమా, హాలీవుడ్ డైరెక్టరు. ఆయన చేసే సినిమాలని హాలీవుడ్ సినిమాలు చేస్తాడు. కానీ మన తెలుగులో మన ఇండియన్ సినిమాలు, ఇండియన్ లాంగ్వేజ్లో ఈయన సినిమా డబ్ అవుతాయి. డబ్ అయితే మనం ఫస్ట్ టర్మినేటర్ అని ఒక సినిమా రిలీజ్ అయింది. ఆ టర్మినేటర్ సినిమా ద్వారా మన ఇండియాలో ఆయన ఒక కొత్త తరహా సినిమా అనమాట టర్మినేటర్ అనేది. టర్మినేటర్ ఈ సినిమాలో హీరో ఆర్నాల్డ్ అని ఆ హీరో అనమాట. సో ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఆ సినిమా చూసిన మన ఇండియన్ సినీ ప్రేమికులు కావచ్చు, మన తెలుగు ఆడియన్స్ కావచ్చు, ఎవరైనా కావచ్చు అనమాట. ఆ సినిమా ఒక కొత్త తరహాలో కనిపించింది అనమాట. ఒక విచిత్రం కాదు, ఒక అద్భుతం అనిపించింది టర్మినేటర్. ఎలాగంటే ఇప్పుడు తమిళ దర్శకుడు శంకర్ అయితే మనం రోబో సినిమా ఏ విధంగా అయితే చేశారో అలాంటి తరహా సినిమా ఆయన టర్మినేటర్ చేశారనమాట. చేసి అప్పటి నుంచి ఆయన సినిమాలు అంటే మన ప్రపంచ దేశం మొత్తం చూసేలా అంటే ఒక అద్భుతం ఉంటుంది అనమాట ఆయన సినిమాలలో. ఇంకా చెప్పాలంటే ఆ టర్మినేటర్ తర్వాత టైటానిక్ అని ఒక సినిమా వచ్చింది. ఆ టైటానిక్ సినిమా చూసినట్లయితే ప్రపంచాన్ని ఊపేసిన సినిమా అది టైటానిక్. మన 1997లో అది రిలీజ్ అయింది. రిలీజ్ అయితే చెప్పాలంటే మన ఇండియాలో అది ఇండియాలో అంటే 70 ఇండియాలో రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత స్కూల్ పిల్లలకు కూడా ఈ సినిమాని చూపెట్టారనమాట. స్కూల్ పిల్లలు ఉంటారు కదా, చిన్నపిల్లలు, వాళ్ళని కూడా తీసుకెళ్ళి అంటే స్కూల్లో యాజమాన్యం మాట్లాడుకొని గవర్నమెంట్ స్కూల్ కావచ్చు, ప్రైవేట్ స్కూల్ కావచ్చు, అందరూ కావచ్చు, అందరూ కలిసి ఈ సినిమాని చూడడానికి స్కూల్ పిల్లల్ని కూడా తీసుకెళ్లారనమాట. ఎందుకంటే అంత అద్భుతమైన సినిమా అది టైటానిక్.
సో అది ఒక ఆయన అంటే ఆయన కథలు ఎలా, ఇప్పుడు జనరల్గా మన తెలుగు సినిమాలు, మన ఇండియన్ సినిమాలు ఎలా ఉంటాయంటే, అంటే మన ఇండియా అంటే మన నేటివిటీకి తగ్గట్టుగా ఏదో ఒక ఫ్యామిలీ స్టోరీనో, ఒక హర్రర్ స్టోరీనో, ఒక క్రైమ్ స్టోరీనో ఏదో ఒక జానర్ తీసుకుంటారు. అందులో ఒక 4 పాటలు, 4 ఫైట్లు, ఇంకా దానికి సంబంధించి కథకు తగ్గట్టుగా సినిమా నడుస్తూ ఉంటుంది. కానీ ఈయన సినిమా అలా కాదన్నమాట. ఈయన సినిమా చేయాలంటే ఒక కొత్త లోకాన్ని సృష్టిస్తాడనమాట. ఒక కొత్త ప్రపంచం. కొత్త ప్రపంచం అంటే అలాంటిది ఇలాంటిది కాదు, ఒక అద్భుతమైన ప్రపంచాన్ని అనమాట. ఒక అద్భుతమైన ప్రపంచాన్ని క్రియేట్ చేసి అందులో మనల్ని తీసుకెళ్ళి అక్కడ ఆయన కథ చూపెడతాడనమాట. ఆయన సినిమా అక్కడి నుంచి, ఆయన కథ అక్కడి నుంచి ఆ కొత్త ప్రపంచంలోనే మొదలవుతుందన్నమాట. అలాంటి క్రియేటివ్ డైరెక్టర్ అనమాట. అంటే ఇంకా టైటానిక్ సినిమా అయితే అది కూడా ఒక అద్భుతం. అద్భుతం అంటే ఆ సినిమా కోసమనే ఒక పెద్ద చెరువును తవ్వించాడు ఆయన. పెద్ద చెరువును తవ్వించి అందులో నీళ్లు పోసి, అది నీళ్ళు అంటే చన్నీళ్ళు కాదు, అందులో ఉడుకు నీళ్ళు అనమాట. అంటే ఆ హాట్గా ఉండేటట్లుగా ఆ సిస్టమ్ చేసి అందులో ఒక పెద్ద స్టీమర్ను, ఒక షిప్ను క్రియేట్ చేసి అందులో ఆ సినిమా చేశారు. సో ఆ సినిమా మనం బహుశా చాలా మంది చూసే ఉంటారు. అది ఎంత పెద్ద అద్భుతమైన హిట్ అయిందో అది అందరికీ తెలుసు అనమాట. ఆ తర్వాత Avatar అనే సినిమా. Avatar అయితే అది చెప్పాలంటే ఒక కొత్త ప్రపంచ లోకం, ఒక ప్రపంచం అన్నమాట. కొత్త ప్రపంచం, ఒక అద్భుతమైన ప్రపంచం అంటే Avatar సినిమా అంట. Avatar సినిమా చూస్తే అది అసలు మనం ఇంతవరకు ఎక్కడ ఏ సినిమాను మనం చూసి ఉండమన్నమాట. అలాంటి ఒక అద్భుతమైన ప్రపంచంలో తీసుకెళ్ళాడు ఆయన. సో తీసుకెళ్ళి అక్కడ మనకు అదంతా ఒక కొత్త మనిషిని తయారు చేశాడు, ఒక కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేశాడు. ఆ ఎన్విరాన్మెంట్ అది చూడడానికైతే అసలు అది స్వర్గమా, అది ఈ లోకమా, అది భూలోకమా, యమలోకమా, ఏ లోకమా అని మనకు తెలియదు అనమాట. అంత అద్భుతమైన ప్రపంచాన్ని క్రియేట్ చేశాడు Avatar అనే సినిమాలో. సో Avatar 1 నుంచి మళ్ళీ Avatar 2, అంటే Avatar 1 నుంచి Avatar 2 సినిమా చేయడానికి ఆయనకు పట్టిన సమయం 13 సంవత్సరాలు అనమాట. 13 సంవత్సరాల టైం తీసుకున్నాడు Avatar 2 రిలీజ్ కావడానికి. అంటే అంత పర్ఫెక్ట్గా ఆ విధంగా ఆయన సినిమా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు Avatar 3, Avatar 2 అయిపోయింది. ఇప్పుడు Avatar 3 సీక్వెల్ ఆ సినిమా అయితే త్వరలోనే రిలీజ్ కాబోతుంది అనమాట. ఈ ఇయర్లో అంటే డిసెంబర్ 19వ తారీఖున Avatar 3 అనే సినిమా రిలీజ్ కాబోతుంది అనమాట. సో ఈ సినిమా కోసం అయితే మన యాక్చువల్గా ఈయన సినిమా రిలీజ్ అవుతుందంటే మన తెలుగు కావచ్చు, మన ఇండియాలో కావచ్చు, పెద్ద పెద్ద స్టార్ హీరోల సినిమా కోసం మనం ఏ విధంగా అయితే ఎదురు చూస్తూ ఉంటామో అంతకంటే ఎక్కువ ఎదురు చూపు ఆయన సినిమా కోసం మనం చూడొచ్చు అనమాట. ఎందుకంటే అంతటి అద్భుతమైన సినిమాలు ఆయన మనకి ఇస్తాడనమాట. ఆ సినిమా చూస్తానంటే మనం ఆ లోకంలో వెళ్ళిపోతాం, మనం ఏదో కొత్త ప్రపంచంలో ఉంటుంది, మనం ఒక కొత్త ప్రపంచంలో వెళ్ళిన ఫీలింగ్ను ఆయన తీసుకొస్తాడనమాట. అలాంటి అద్భుతమైన సినిమా Avatar 3 అనమాట. త్వరలోనే అంటే డిసెంబర్ 19 ఇయర్ డిసెంబర్ 19వ తారీఖున రిలీజ్ కాబోతుంది అనమాట. ఈ మధ్యనే నిన్న ఆయన ఒక సినిమా పోస్టర్ని రిలీజ్ చేశారనమాట, ఫస్ట్ లుక్. ఆ సినిమాకి సంబంధించిన ఫస్ట్ లుక్ ఆయన అయితే పోస్ట్ చేశారు. అదేవిధంగా ఇంకా ఈ ట్రైలర్ కూడా రేపు మాపు ట్రైలర్ కూడా రిలీజ్ అవుతుంది అనమాట. సో ఈ సినిమా గురించి ఇంకా ఇంకా మనము చెప్పాలంటే ఆల్మోస్ట్ ఆల్ చాలా మంది చూసే ఉంటారు. కాకపోతే ఈ సినిమా గురించి ఈగర్లీ వెయిటింగ్ అనమాట. అది ఎప్పుడు వస్తుంది, దాంట్లో చూసామనుకో ఒక కొత్త ప్రపంచంలో వెళ్ళిపోయినట్టే అనమాట. ఆయన ఒక 2 గంటల సినిమా కావచ్చు, 3 గంటల సినిమా కావచ్చు అనమాట. అంత అద్భుతమైన ఎక్స్పీరియన్స్ మనకు ఇవ్వగలిగే ఏకైక డైరెక్టర్, ప్రపంచంలోని ఏకైక డైరెక్టర్ జేమ్స్ కామెరూన్. ఈ సినిమా అంటే Avatar 3 సినిమా డిసెంబర్ 19వ తారీఖున మొత్తం వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుంది. సో ఇది ఈరోజు సినిమా విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.